వివాహం అనేది అందరూ ఒప్పుకోవాలి వర్ణాశ్రమంలో. కులంచ శీలంచ విద్యావిత్తనంచ వపుర్వయచ్చ ఏతే సనాతనంచ అని కులంలో వాళ్ళకే ఇవ్వాలి. ఇతర కులంలోకి వెళ్తుందంటే నన్ను పక్కన పెట్టేయమన్నారు, ఎవరు వెళ్ళొద్దనే చెప్పారు. త్యజించేయమని చెప్పుంది. అందరూ ఒకటేనండి అంటున్నారు. ఎంతవరకు అందరూ ఒకటి చెప్పండి? అందరి శరీరంలో ప్రవహించేది ఒకే రక్తమా చెప్పండి మీరు? మీ అందరి శరీరాలు ఒకే రక్తం ప్రవహిస్తుందా? కనబడటానికి ఎర్రగా ఉంటుంది, దాని పేరు రక్తం కాదు, రుధిరం. కానీ దాంట్లో భేదాలన్నీ ఏ గ్రూపులు బి గ్రూపులు దాంట్లో చాలా ఉన్నాయి. ఒక రక్తం ముందు తగ్గిందంటే ఏ రక్తం పెడితే ఆ రక్తం ఎక్కించరు కదా. వాడి రక్తం ఏదో గుర్తించి ఎదుటివాడి రక్తం కూడా అదే చేసినప్పుడు ఎంత దానికి ఉన్నప్పుడే మరి మిగతా ఆయన చెబుతున్నది అదే చట్టం ఎందుకు? ఆ సందర్భంలో మీరు ఇప్పుడు అందరూ కొత్తగా ఒకటి బయలుదేరింది, రాములు వారి యొక్క వంశం గనక చదివితే మనకి పుణ్యం వస్తుందని చెప్తున్నారు. సీతమ్మ వారి వంశం చదివినా పుణ్యం వస్తుందని చెబుతున్నారు. నేను కాదు అని ఖచ్చితంగా చెబుతాను. మన వంశ పూర్వీకులందరినీ మనం చదువుకోండి, మనకు కూడా పుణ్యమే వస్తుంది. వాళ్ళు పుణ్యవంతులైతే కదా మనం పుట్టింది, లేకపోతే మనకి జ్ఞానం ఉండేదే. రాముడు వారి వంశమే పుణ్యమేంటి? రాముడు మానవ ధర్మాన్ని ఎలా ఆచరించాలో చూపించాడు కనుక రాముడు భగవంతుడైనాడు. ఏ నువ్వు ఆచరించచ్చుగా, అది చదువుకుంటే వస్తుందే? నీ తల్లిదండ్రులు నువ్వు చూడవు, నీ అత్తమామల్ని నువ్వు గౌరవించవు, నీ సోదరుడి పేరే కళ్యాణ మండపాలు పేరు తీసేసి కన్వెన్షన్ అని పెట్టారు. ఏంటి కన్వెన్షన్ పెడుతున్నారంటే దాంట్లో దినాలు కూడా చేసుకోవచ్చుట, ఆ భోజనాలు కూడా పెట్టి ఏదైనా చేసుకోవచ్చుట. అంటే వ్యాపారం ఎట్లా మరి? ఈ సమయంలో పితృదేవతల పేర్లన్నీ చదువుకోవాలట మనం. కాబట్టి దాన్నే కన్యావరణాలు అంటారు. అప్పుడు మీ తండ్రి తాత ముత్తాత నీకు తెలిసినంత వరకు చెప్పం. మీకు రామాయణ రాముడి పెళ్లి జరుగుతున్నప్పుడు రాముడి వారి యొక్క పురోహితుడు వశిష్ఠుడు, సీతాదేవి యొక్క పురోహితుడు శతానందుల వారు ఇన్ని పేర్లు చెప్పుకొచ్చాడు. దమ్ముంటే మీరు కూడా చెప్పించుకోవచ్చు. మనకెక్కడ ఐదు నిమిషాలు ఉండగా పెళ్లి కొడుకు లాడ్జీలో నుంచి వస్తాడు, బ్యూటీ పార్లర్ నుంచి ఐదు నిమిషాలు అమ్మాయి వస్తుంది. ఎక్కడ ఏం చెబుతాం? వాటికే టైం చాలట్లేదండి, షాపింగ్లకే టైం చాలట్లేదు. వంద పట్టు చీరలు కట్టడానికి మూడు నెలలు చేస్తారు. ఆ అమ్మాయి ఒక్కరోజు కూడా పట్టు చీర కట్టుకోదు, నైట్ వేసుకుని తిరుగుతుంది, పంజాబ్ డ్రెస్ వేసి తిరుగుతుంది. ఎందుకు అమెరికా ఉంటారు అర్థం కాదు.
సాంప్రదాయంలో ఇవన్నీ మనం ఆ సందర్భంలో చెప్పుకుంటే ఆ మానవులకి దేవుడు వలన బలం ఏమీ ఇవ్వడు. మీరు గుర్తుపెట్టుకోండి. మన కార్యక్రమాలు జరిగే గృహప్రవేశం అవ్వండి, వివాహం చేసుకోండి, ఉపనయనం చేసుకోండి, పితృదేవతలకు అర్చన చేస్తేనే బలం, వాళ్ళ నుంచే మనకి రావాలి. ఆ కర్మాన్ని గనక ఆచరిస్తుంటే భగవంతుడు మన వెనకాల నడుస్తాడు, ఇంకెక్కడికి ఎక్కడ ఉండడు. అందుకని పెళ్లిళ్ళలో కన్యావరణాలని అసలు ఇప్పుడు కొన్ని పెళ్లిళ్ళలో చూస్తుంటాను నేను కూడా, ఆ పురోహితులు కూడా వీళ్ళ వంశంగా అక్కడ ఏం చెప్పను కూడా చెప్పట్లే. తాలిబొట్టు దానం బట్టి దాన్ని ఒకదాన్ని ఒకటి చేసుకుపోవడమే కానీ ఎక్కడ పవర్ చెప్పాలి కూడా వాళ్ళకి తెలియదు, వీళ్ళకి తెలియదు. ఎందుకని ఇంటి పురోహితులు లేరుగా, డబ్బా పురోహితులు. ఆ ఎవరు దొరికితే వాడు ఆ చూచి పెళ్లి చేయండి, ఆ పదివేలు ఇరవై వేలు లక్ష ఇట్లా ఇచ్చేస్తున్నారు. పైగా వేద పండితులు తెచ్చుకుంటారు, పాపం వాళ్ళు పక్కన కూర్చోబెడతారు, వాళ్ళు వేదం చదువుతుంటారు, వీళ్ళు మాత్రం చెప్పులు బూట్లు వేసుకొని ఇక్కడ తిరుగుతుంటారు. ఎట్లా అది డబ్బులు ఉందని చూపిస్తున్నారు. కానీ భగవంతుడి విషయంలో అట్లా చేయడానికి లేదు. వివాహాలు భగవంతుడికి వివాహం అంటే చాలా ఇష్టంట, ధర్మ ప్రజాపతితో దానం తీసుకోవడం. అందుకని క్షీర సముద్రాన్ని మథించినప్పుడు లక్ష్మీదేవిని క్షీర సముద్రం తీసుకొచ్చి పెట్టినా ఆయన వివాహం ఆడలేదు, పాణిగ్రహాన్ని చెయ్యలేదు. ఇద్దరు డాక్టర్లే చేయటం, ఇద్దరు సాఫ్ట్వేర్లు అయితే చేయటం, వ్యవసాయం చేసుకునే వాళ్ళ అమ్మాయి ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ చదివినా వ్యవసాయం చేసుకునే వాళ్ళు చేసుకోవట్లా, బ్రాహ్మణ వృత్తి చేసే మాకు కూడా ఇవ్వట్లేదు. ఇది పరిస్థితి. అది వివాహం నిశ్చయతాంబూలం అనరు, నీ ఇష్టానుసారం నువ్వు చేసుకునేది. పెద్దలు ఏది నిర్ణయం చేస్తే దాన్ని చేసుకోవాలి. అమ్మాయి ఇష్టమండి.